మెదక్ జిల్లా కొల్చారం మండలం తుక్కాపూర్ గ్రామంలో మంజీరా నదిలో గల్లంతైన టెక్మాల్ ప్రమీల కుటుంబాలను నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీతా లక్ష్మారెడ్డి శుక్రవారం పరామర్శించారు. 3 రోజుల క్రితం కాలకృత్యాలు తీర్చుకునేందుకు మంజీరా నది సమీపంలోకి వెళ్లిన టెక్మాల్ మల్లప్ప భార్య టెక్మాల్ ప్రమీల కనిపించకపోగా మంజీరా నది ఎడమవైపు ఒడ్డుపైన ప్రమీల వేసుకున్న చెప్పులు, నడుముకు నొప్పుకు వేసుకున్న బెల్ట్ కనిపించాయి. దీంతో కుటుంబీకులు, గ్రామస్తులు అధికారులకు ఫిర్యాదు చేయగా మంజీరా నదిలో గాలింపు చేపట్టినప్పటికీ ఆచూకీ లభించలేదు. కాగా శుక్రవారం ఎమ్మెల్యే వాకిటి సునీతా లక్ష్మారెడ్డి వారి ఇంటికి వెళ్లి కుటుంబాలను పరామర్శించారు. మనోధైర్యాన్ని కల్పించారు. అధికారులతో మాట్లాడారు. ఎమ్మెల్యే వెంట మండల టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు Rampalli Gaurishankar Gupta, DCMS vice chairman, Rangampeta society chairman Ariya Ramesh Kumar, CDC మాజీ చైర్మన్ నరేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు ముత్యంగారి సంతోష్ కుమార్, రవితేజారెడ్డి, ఆంజనేయులు, రాజాగౌడ్, సిద్ధరాములు, గౌరీశంకర్, చిట్యాల యాదయ్య పాల్గొన్నారు.
ఆ ప్లేస్ పోగా కానీ ఎందుకమ్మా పోతున్నాం అంటే ఆ పైకాన లోటు ఉంది కదా, మేము ఎందుకు మొగళ్ళ మట్కాయించాలా అని చెప్పి ఆ ఒక్క మాట ఆమెను అటకాయించలే అంతే.
ఇద్దరు ముగ్గురు చూసిరంట. పిల్లలు చూసి అయితే లోటా ఉంది కానీ ఎవ్వరు ఏమనలేరు అన్నట్టు.
అంతే.
ఆ లోటా లేకపోతే ఎవరన్నా
ఆడి మనిషిని ఎందుకు కింద నుంచి మీద నుంచి వాన, కింద నుంచి వాటర్, ఆ వాటర్లో ఎంతసేపు లేకురామన్నా కానీ ఎంతమంది ఈతగాళ్ళని వచ్చినా కానీ ఫలితం లేదు.
ఆ రోజు నుంచి ఫుల్ స్టార్ట్ ఇక 3 గంటల దాకా వెతికారు. వాళ్ళు కూడా గవర్నమెంట్ నుంచి వాళ్ళు కూడా వచ్చి
ఎక్కడైనా
ఎన్డీఎస్ఏ వాళ్ళు కూడా వచ్చారు కదా.
ఎన్ఆర్ఎస్ వాళ్ళు వచ్చారు.
వాళ్ళు కూడా వచ్చినా కానీ వాళ్ళకు కూడా నీళ్లు పెరిగిపోతున్నాయమ్మా, ఈ పరిస్థితిలో
వాళ్ళకి కూడా సపోర్టింగ్ దొరకలేదు.
అంటే వాటర్ ఫ్లో అవుట్ అవుతుంది కదా, అందులో ఎక్కడెక్కడ ఉండిపోయిందని తెలుస్తలేదు.
దొరకలేకపోతుంది అని చెప్పి తెలుసలేదు అని చెప్పి.
ఇప్పుడు ఆడ రాజపల్లి దగ్గర కూడా ఒకటి ఇద్దరు సమాన్ పట్టుకొని పాపం హెలికాప్టర్ వస్తే మమ్మల్ని కాపాడుకొని మాకు బాగానే చూసుకున్నారు. దొరకలేదు, కొట్టుకొని పోయింది కదా, ఒక బాడీ దొరికింది.
నిజాం సాగర్ అయినా ఎక్కడైనా సరే మేడం, అక్కడ కూడా చూసినా సరే
అడిషనల్ కలెక్టర్ అందరికి
ఎక్కడన్నా ప్లానింగ్ దొరుకుతుందేమో అని ఆశ.
వాళ్ళతోటి కూడా మీరు మాట్లాడి మా అమ్మని
మేమేమి పెట్టలేము.
మా అమ్మ మాకు ఒక్క మాట కూడా చెప్పలేదమ్మా.
కలెక్టర్తో కూడా మాట్లాడినామమ్మా. నేను కలెక్టర్తో మాట్లాడి చెప్పినాము, వాళ్ళకు కూడా నోటీసులు ఉంది. ఆర్డీఓతో మాట్లాడినాము, అడిషనల్ కలెక్టర్తో కూడా మాట్లాడినాము.
గవర్నమెంట్ ఎస్ఐ పోయి కంప్లైంట్ ఇచ్చినాం.
పైన మీకన్నా ఇంకా మనది ఇక్కడ డిస్ట్రిక్ట్ లేవన్నా లేకుండా నిజాం సాగర్ దగ్గరికైనా సరే
లేదమ్మా, అంతా మిస్సింగ్ చూసుకుంటానమ్మా. ఎక్కడెక్కడ బాడీస్ దొరుకుతాయి, ఎక్కడ మిస్సింగ్ ఉందో చూసుకొని ఇచ్చేస్తానమ్మా.
ఎక్కడ శవం ఉన్నా, ఏ ఒక్క శవం ఉన్నా ఇన్ఫర్మేషన్ ఇచ్చే బాధ్యత మీదని చెప్పి మీరు చెప్పండి మేడం.
కొంచెం కాళ్ళ నొప్పులు ఉండే మేడం, ఓన్లీ నొప్పులే ఉండే, ఏం ప్రాబ్లం లేకుండే, కొంచెం బీపీ ఉండే.
కాళ్ళ నొప్పితోనే అంతే, ఎలాంటి ప్రాబ్లం లేదు. మంచి మనిషి, వ్యక్తి గల మనిషి.